Eroje sankranthi. ఈరోజు sankranthi అలానే గురువారం ratri పన్నెండు గంటలలోపు గ్యాస్ stov kindha idhi ఒక్కటి పెడితే చాలు, ika డబ్బు అనేది దోసుకు వస్తుంది. అయితే ఈరోజు sankranthi, మరి ratri పన్నెండు గంటలలోపు ఏది మనం గ్యాస్ stov kindha పెట్టాలి అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక మనకు sankranthi అనేది చాలా మంచి రోజు. అలానే గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. ఏ పండగ అయినా ఏ పూజ అయినా ఇంట్లో గ్యాస్ స్టవ్ని తప్పకుండా శుభ్రం చేస్తూ ఉంటాము. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి ఇంట్లో పనులను పూర్తి చేస్తూ ఉంటాము. గ్యాస్ stov అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ గ్యాస్ stov అనేది మనకి మన జీవితంలో నుండి నెగిటివిటీని తొలగిస్తుంది. ముఖ్యంగా ఆడవారైతే ఎక్కువ సమయాన్ని వంటగదిలోనే గడుపుతూ ఉంటారు. వంటగది అనేది ఎప్పుడూ కూడా ఎక్కువగా పని ఉంటుంది కాబట్టి వంట చేయటం, వంట పని ఎక్కువగా మనకు వంటగదిలోనే పని ఉంటుంది. అలానే సామాను అంటే ఎక్కువగా మనకు వంటకి సంబంధించినటువంటి వస్తువులు కూడా వంటగదిలోనే ఉంటారు. అందువల్ల వంటగదిలో కాస్త నెగిటివిటీ అనేది కూడా ఉంటుంది. వంటగదిలో నుండి ఈ నెగిటివిటీ అనేది తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది రావాలి అన్న, అలానే పాజిటివ్ శక్తి అనేది ఉండాలి అన్న వంటగదిని ఎప్పుడూ కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది ఎంత పరిశుభ్రంగా ఉంటే మనకి అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. వంటగది అనేది చాలా మంచి వంటగది చాలా మంచి అంటే పాజిటివ్గా ఉంచుకోవాలి ఎప్పుడూ కూడా. అప్పుడే ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. వంటగదిని ఎప్పుడూ కూడా చాలా నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే వంటగదిని మనం ఎప్పుడూ కూడా ఎంత నీట్గా ఉంచుకుంటే అంత మంచి ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా వంటగదిలో గ్యాస్ stov అనేది ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఎందుకంటే మనం గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాం కాబట్టి గ్యాస్ stov అనేది సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. అందుకే మనం ముఖ్యంగా sankranthi రోజున పాలను పొంగిస్తూ ఉంటాము. ఎందుకు అంటే ఎప్పుడూ కూడా ఇంట్లో లక్ష్మీదేవి తాండవించాలి, ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండకూడదు అని పాలను మనం పొంగిస్తూ ఉంటాము. అలానే పాలు అనేవి ఎంత ఎక్కువగా పొంగితే అంత మంచి ఫలితాలు ఉంటాయని మనం నమ్ముతూ ఉంటాము. కనుక మనము ఎప్పుడైనా సరే పాలు అనేవి ఎంత బాగా పొంగితే అంత మంచి. పాలను మనం పొంగిస్తూ ఉంటే మన ఇల్లు ఎప్పుడూ కూడా పచ్చగా, ధనం ధాన్యము కూడా అలా పొంగుతూనే ఉంటుంది. కాబట్టి పాలు అనేవి తప్పకుండా మనం ఈరోజు పొంగిస్తూ ఉంటాం. అయితే ఈ గ్యాస్ stov అనేది ఇంట్లో పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది, నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది, ఇంట్లో ఉండేటటువంటి ఎన్నో రకాల చెడు ప్రభావాలను కూడా తొలగిస్తుంది. ముఖ్యంగా ఈ పరిహారం ఈరోజు చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఏదైతే ఉందో అది మనకి ఖచ్చితంగా కూడా కలిగి తీరుతుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి ఎవరైతే పాత్రలు అవుతారో వారి ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. ఈ sankranthi రోజున మనం గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవటం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మన గ్యాస్ stov అనేది ఎప్పుడూ కూడా లక్ష్మీప్రదంగా ఉండాలి. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ని పసుపు కుంకుమతో ముందుగా అలంకరించి ఆ తర్వాత గ్యాస్ stov పైన పాలను పెట్టడం వంటివి చేయాలి. ప్రతి ఇంట్లో కూడా గ్యాస్ stov అనేది చాలా ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా గ్యాస్ stov అనేది చాలా ఇంపార్టెంట్ కనుక అందుకే మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. గ్యాస్ స్టవ్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం భావిస్తూ ఉంటాము. గ్యాస్ stov అనేది చాలా ముఖ్యమైనటువంటిది ప్రతి ఇంట్లో కూడా. అయితే ఈ యొక్క గ్యాస్ stov అనేది చాలా వరకు కూడా మన అందరి ఇళ్లల్లో కూడా ఉంటుంది. అలానే గ్యాస్ stov అనేది కొన్ని నియమ నిబంధనలు ముఖ్యమైనటువంటి కొన్ని రోజులలో కొన్ని నియమాలు చేయటం వల్ల మనకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అందువల్ల ఈ యొక్క గ్యాస్ stov అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ గ్యాస్ stov ఏదైతే ఉందో ఈ గ్యాస్ stov kindha కేవలం ఇది ఒక్కటి పెడితే చాలు, మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. గ్యాస్ stov kindha ఇది ఒక్కటి పెట్టడం వల్ల మనకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలిసి వస్తుంది. గ్యాస్ stov అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. మరి ఈ గ్యాస్ stov ఏదైతే ఉందో ఆ గ్యాస్ stov kindha ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ stov kindha ఇది ఒక్కటి పెడితే ఇక మనకి సమస్యలు అనేవి ఉండవు. కనుక మరి ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు గ్యాస్ stov kindha ఏది పెట్టాలి ఏంటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. ఈ పరిహారాన్ని రాత్రి పన్నెండు గంటల లోపు మాత్రం చేసుకోవాలి. అంటే రాత్రి ఏడు దాటిన తర్వాత ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు, కానీ రాత్రి సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. గ్యాస్ stov అనేది ఎప్పుడూ కూడా ఇంట్లో పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలానే గ్యాస్ stov దగ్గర పాటించే కొన్ని నియమాలు అనేవి మనకి మంచి ఫలితాన్ని తేవటమే కాదు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగింపజేస్తూ ఉంటాయి. అందువల్ల ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు పనులన్నీ కూడా పూర్తి చేసుకొని, అంటే రాత్రి ఏడు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక గ్యాస్ stov అనేది చాలా మంచి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. నెగిటివ్ శక్తులను ఖచ్చితంగా కూడా తొలగిస్తుంది. కనుక గ్యాస్ stov అనేది ఈరోజు ఇక ఈరోజు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి తర్వాత ఇలా మనం సాయంత్రం ఏడు అంటే చీకటి పడిన తర్వాత ఏడు రాత్రి ఏడు దాటిన తర్వాత ఈ పరిహారాన్ని పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయాలి. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి ఇక పడుకుంటున్నాము అనే సమయంలో ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సింది మట్టి పాత్ర, అలానే రాళ్ల ఉప్పు కూడా ఈ పరిహారానికి అత్యంత అవసరం. ఇక ఈ పరిహారాన్ని చేసినప్పుడు ఖచ్చితంగా కూడా నమ్మకంతో చేయాలి. ఇక ఈ పరిహారం కోసం రాళ్ల ఉప్పు ఖచ్చితంగా ఉండాలి. ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో కొంచెం రాళ్ల ఉప్పుని వేయాలి. ఇక ఈ రాళ్ల ఉప్పు ఏదైతే ఉందో ఆ రాళ్ల ఉప్పుని మట్టి పాత్రలో వేసి తరువాత ఆ మట్టి పాత్ర గ్యాస్ stov kindha పెట్టాలి. ఇలా ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు చేస్తే గనక ఖచ్చితంగా కూడా మన ఇంట్లో ఏ నెగిటివిటీ ఉన్నా, మన వంటగదిలో ఉండే నెగిటివిటీ ఉన్నా తొలగిపోతుంది. లక్ష్మీదేవి వస్తుంది. ఎందుకంటే ఎక్కడైతే నెగిటివిటీ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. సహజంగా ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉంటుంది. జ్యేష్ఠాదేవి ఎక్కడైతే ఉంటుందో అక్కడ సంపద నిలవదు. కనుక ముందుగా ఇంట్లో నుండి లక్ష్మీదేవిని తొలగిస్తే గనక, ఆ ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని తొలగిస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వీరిద్దరూ కలిసి ఒకే చోటు అస్సలు జీవించలేరు. కాబట్టి ఇంట్లో మన ఇంట్లో సంపద ఎప్పుడు ఉండాలి, లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అంటే ముందుగా ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని తొలగించాలి. ఈ జ్యేష్ఠాదేవిని ఇంట్లో నుండి తొలగించాలి అంటే మనకి ముఖ్యంగా కావాల్సింది ఉప్పు. ఉప్పు అనేది ఖచ్చితంగా జ్యేష్ఠాదేవిని తొలగిస్తుంది. కాబట్టి రాళ్ల ఉప్పుని తీసుకొని ఈ పరిహారాన్ని చేయాలి. ఇక రాళ్ల ఉప్పు మట్టి పాత్ర అనేది చెడుని తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి రాళ్ల ఉప్పు మట్టి పాత్ర ఈ రెండూ కూడా రాళ్ళ అంటే ఉప్పుని మట్టి పాత్రలో వేసి దానిని గ్యాస్ stov kindha పెట్టాలి. అలా రాత్రంతా వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేస్తే గనక మన చుట్టూ ఉండే నెగిటివిటీ, ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది. సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉంటుంది. కూర్చుని తిన్న తరగని ఆస్తి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.